భావించి ఇద్దరు ప్లాన్ చేసుకొని అతన్ని అంతమొందిస్తే వీళ్ళిద్దరూ కలిసి ఉండొచ్చు అనే ఒక మోటివ్తో అతన్ని చంపడం జరిగింది. సో దీనిలో భాగంగా వాళ్ళు అతన్ని ఎక్కడ చంపాలన్నది ప్రాపర్గా ప్లాన్ చేసుకొని దానికి ప్రిపేర్ అయ్యి ఒక మర్డర్ వెపన్ రాడ్ తీసుకొని వచ్చి అతని తల మీద కొట్టడం జరిగింది. అది కూడా వాళ్ళు ఎవ్రీడే వాకింగ్కి వెళ్తున్న టైంలో కొట్టడం జరిగింది. యాజ్ యూజువల్గా భర్త, భార్య అండ్ పిల్లలు వెళ్తున్నప్పుడు వెనకాల నుంచి వచ్చి కొట్టారని ఆవిడ కంప్లైంట్ ఇచ్చారు. కాకపోతే అందులో ఆవిడ కూడా ఇన్వాల్వ్ అయి ఉన్నారు. సో ఇది మొత్తం మనకు ఇన్వెస్టిగేషన్ ద్వారా విత్ టెక్నికల్ ఎవిడెన్స్ మనకి ప్రూవ్ అవ్వడం జరిగింది.
అయిపోయిందా?
సో యా, వాళ్ళిద్దరిని 17/7/2021న A1 and A2ని జ్యుడిషియల్ రిమాండ్కి పంపించడం జరిగింది. ఇది కొంచెం చెప్పాలంటే కొంచెం టఫ్ వర్క్, because ఎవరైతే కంప్లైనెంట్ ఎవరైతే ఉన్నారో వాళ్ళే అక్యూజ్డ్గా ఉండరు. ఇంత దాన్ని మంచిగా డిటెక్ట్ చేశారు. డిటెక్ట్ చేసిన మన ACP north, SHO PM Palem PS and other staff మెంబర్ని నేను అభినందిస్తున్నాను మంచిగా చేసిన దానికి. And they will continue the investigation and take the proper evidence and will ensure that it is ended in conviction. Thank you.
Madam, వీళ్ళిద్దరికి ఎప్పటి నుంచి పరిచయం ఉందండి A1కి A2కి?
A2, A1 they were classmates during 10th class, 10th వరకు
Madam camera.
వాళ్ళు స్కూల్ మేట్స్ చిన్నప్పుడు. దాని తర్వాత they were in a relationship for some time. ఎవరికి వాళ్ళకి వేరే వాళ్ళతో పెళ్ళి అయిపోవడం జరిగింది.
Camera madam.
పెళ్ళి అయిపోయిన తర్వాత మన deceased and A2 they had 2 children. వాళ్ళు వేరే కంట్రీలో కూడా మధ్యలో ఉండడం జరిగింది. దుబాయ్ వెళ్ళి రావడం జరిగింది. మళ్ళీ వచ్చిన తర్వాత they continued the extra marital relationship and they wanted to go separate ways. Separate వేస్కి వెళ్ళాలనుకుంటే అది కుదరకపోవడం వలన లాస్ట్కి ఇలా చేయడం జరిగింది వాళ్ళు.
మేడం, వీళ్ళిద్దరూ ఆల్రెడీ గతంలో ప్రేమించుకున్నారు. అంటే గతంలో వాళ్ళు రిలేషన్ ఉండేది. 2013లో వీళ్ళు విడిపోయారని చెప్పుకొచ్చారు.
వాళ్ళు
2015లో వీళ్ళు దుబాయ్ వెళ్ళాడు. ఆ మ్యారేజ్ అయింది. మళ్ళీ ఎప్పుడు మేడం ఇద్దరి మధ్య మళ్ళీ స్నేహం మళ్ళీ కుదిరింది? ఎలా కుదిరింది మళ్ళీ?
ఓకే. ఇప్పుడు అందరికీ వాట్సాప్ గ్రూప్స్ ఉంటాయి. సో 10th క్లాస్లో చదువుకున్న వాళ్ళకి ఒక వాట్సాప్ గ్రూప్ వాళ్ళు క్లాస్మేట్స్ క్రియేట్ చేసుకోవడం జరిగింది. ఆ గ్రూప్లో భాగంగా వాళ్ళిద్దరికి పరిచయం ఏర్పడింది.
ఎలా మేడం, అంటే మర్డర్కి ముందు ఏదైనా రెక్కీ చేశారా? ఎలా మేడం? ఈవిడే చెప్పిందా, అతను ఏదైనా చేశారా? ఎలా మేడం ప్లాన్ అయింది?
Okay. See, wife, husband and children వాళ్ళు నార్మల్గా వాకింగ్కి వెళ్తారు ఎన్జిఓ కాలనీలో.
Camera madam.
So NGO కాలనీకి వాకింగ్కి వెళ్తారు. ఆ వాకింగ్కి వెళ్ళే దారిలో సీసీటీవీస్ అక్కడ ఉందా లేదా అన్నది ముందు రోజు A1 and A2 వెళ్ళి చూసుకోవడం జరిగింది. ఆ ప్లేస్లో ఎక్కడైతే సీసీటీవీ లేని ప్లేస్లో ఒక ప్లేస్ని సెలెక్ట్ చేసుకున్నారు, ఆ ప్లేస్లో చేయడం జరిగింది. సో ప్రీవియస్ డే రిక్కీ జరిగినట్లు మనకి ఆధారాలు ఉన్నాయి.
చెయ్యి ఏదో కట్ చేసుకుందా
తెలిసింది అలాగే ఆవిడ.
ఎవరండి?
ఆమె చెయ్యి ఏదో కట్ చేసుకొని వాళ్ళ భర్త అలా ఊరు వెళ్ళినప్పుడు అక్కడ పోలీసులు ఏదో తప్పు పట్టించడానికి చెయ్యి కట్ చేసుకొని నాకు భర్త అంటే ప్రాణం ప్రేమ అని చూపించాను ఏదో జరిగిందంట.
ఎక్కడ?
మీరు ఎట్లా డిటెక్ట్ చేశారు మేడం యాక్చువల్గా ఇది? అంటే టెక్నికల్గా చెప్తున్నారు కాబట్టి, అంటే ఆ అమ్మాయి ఇక్కడి నుంచి ఏలూరు తీసుకెళ్ళిపోయారు, తర్వాత ఫర్దర్ మీ ఇన్వెస్టిగేషన్స్ ఎట్లాగా చేశారు అసలు? అంటే ఒక పర్సన్ మీద ఆవిడ ఆరోపణ చేసింది, సుధాకర్ రెడ్డి అనే పర్సన్ మీద. సో తర్వాత మళ్ళీ ఎట్లా డైవర్ట్ అయ్యింది? మీరు మీ ఇన్వెస్టిగేషన్లో ఎట్లా తేలింది sir?
Just by asking questions. ఇప్పుడు ఆవిడేం చెప్తుంది, at the scene of offence ఆవిడ అక్కడే ఉన్నానని చెప్తున్నారు. ఒక 6 ఫీట్ డిస్టెన్స్లో మనకు కంప్లైంట్ ఇచ్చినప్పుడు 6 ఫీట్ డిస్టెన్స్లో ఉన్నాను అని చెప్తున్నారు. వెనకాల భర్త నడుస్తున్నారంటే 6 ఫీట్ అంటే it is nothing but ఒక మనిషి ఎంత పొడవు ఉంటారో అంత, జస్ట్ బిహైండ్. సో అట్లాంటిది ఒక మనిషి వచ్చి ఒక మనం డెడ్ బాడీ ఇంక్వెస్ట్లో చూస్తే మనకు గాయాలైనట్లు తెలుస్తుంది వెనకాల. సో వెనకాల గాయాలైనట్లు తెలుస్తుంది. అంత దెబ్బలు కొడుతున్నప్పుడు ఒకటికి మోర్ దాన్ ఒక దెబ్బ కన్నా ఎక్కువ కొడుతున్నప్పుడు 6 ఫీట్ అంటే డెఫినెట్గా తెలియాలి. అండ్ అన్నోన్ అక్యూస్డ్ మీద ఆవిడ అనుమానం ఉందన్నారు, కానీ చెప్పేటప్పుడు అన్నోన్ అని చెప్తున్నారు, పారిపోయారు అనేసి. సో ఇది వినడానికే నమ్మశక్యంగా లేదు కాబట్టి మన ఐఓస్ కరెక్ట్ క్వశ్చన్స్ అడగడం ద్వారా, అంటే ఆవిడ కూడా ఇన్వాల్వ్ అయి ఉంటారు కాబట్టి కొంచెం ఆటోమేటిక్గా భయం అనేది ఉంటుంది. సో ఎటువంటి క్రిమినల్ అయినా ఏదో ఒక మిస్టేక్ చేస్తారు. సో దాని ద్వారా మనకి డిటెక్ట్ చేయడం జరిగింది.
మేడం ఇప్పుడు వాకింగ్కి వెళ్ళి అన్నారు కదా, చుట్టుపక్కల ఇంకెవరు వాకింగ్ రాలేదు మేడం ఆ టైంలోనే?
ఆ టైంలో లేని టైంలోనే చూసుకున్నారు కదా. It is not out of grave provocation కానీ సడన్గా అయింది కాదు కదా. So they plan it in a such a way that దాన్ని ఎగ్జిక్యూట్ చేయడం కోసం ఎవరు లేని ప్లేసు, సీసీటీవీ కెమెరాస్ లేని ప్లేసు సెలెక్ట్ చేయడం జరిగింది.
మేడం, రోజువారీ దినచర్యలో భాగంగా వాకింగ్కి వెళ్తున్నారు మేడం, డైలీ వెళ్తున్నారు, ఆ రోజే వాకింగ్కి తీసుకెళ్ళి
ముందు నుంచి కూడా వెళ్తున్నారు అని చెప్పారు. Okay, that we will find the more evidence on that.
అంటే భర్తను చంపాలన్న ఆలోచన ప్రియుడికి వచ్చిందా మేడం, ఈవిడికే వచ్చిందా జనరలైజ్?
ఇద్దరికి కలిపి.
వాకింగ్ అంటే ఎక్కడైనా ఎక్కడైనా ఉంటారు కదా మేడం.
మేడం, ఈ సుధాకర్ రెడ్డి ఎవరండి? ఈ ఆర్థిక వ్యవహారానికి సంబంధించి డైవర్ట్ చేయడానికి చేస్తున్నారు.
They are the partners. వాళ్ళు చేస్తున్న బిజినెస్లో డిసీజ్డ్ ఎవరైతే ఉన్నారో డిసీజ్డ్కి ఇంకా ఆవిడ ఎవరైతే కంప్లైంట్ ఇచ్చారో వాళ్ళిద్దరు పార్ట్నర్స్. ఇప్పుడు జనరల్గా మనకు గొడవలు వస్తున్నాయంటే ఫ్యామిలీ ఇష్యూస్ లేనప్పుడు బిజినెస్ ఇష్యూస్ ఉంటాయి, ప్రొఫెషనల్ ఇష్యూస్ ఉంటాయి. సో ఆ విధంగా డైవర్ట్ చేయడం కోసం ఇవ్వడం జరిగింది.
అంటే మర్డర్ చేసే ముందు ఆ ప్రియుడితో మాట్లాడింది మేడం, ఎలా మేడం? అంటే ఎవిడెన్స్ అనేది ఎక్కడ మేడం మీకు ఇదైంది? అంటే జనరలైజ్ అంటే కేసు డిటెక్ట్ అనేది అంటే మర్డర్ జరిగే ముందు ఈ అమ్మాయి ఆ అతనితో ఏ విధంగా మాట్లాడింది, ఇలా తెలుసు అని మాట్లాడింది.
ఆ డీటెయిల్స్ అన్నీ ఉన్నాయండి. Okay, that will be produced to the court. Okay, technical evidence ఏదైతే ఉందో అదంతా కోర్టుకి సబ్మిట్ చేయడం జరుగుతుంది. ఇప్పుడు ప్రతిదీ మీకు చెప్పారంటే చాలా మంది క్రిమినల్స్ కూడా వింటూ ఉంటారు. So they will ensure that they will not do that or they delete it. So let us not get into those details. We have those details also with us.
Madam గారు, మీరు ఛార్జ్ తీసుకున్న సందర్భంలో విశాఖ డీసీపీ ప్రజలకు ఏదైనా మెసేజ్ ఎలా ఉండబోతుంది?
I feel very fortunate and privileged to be posted here. ఇది నేను ముందు బొబ్బిలిలో ఏఎస్పీగా పనిచేశాను. సో ఉత్తరాంధ్ర ప్రజలు చాలా పీస్ లవింగ్ పీపుల్ అని నేను విన్నాను and I could see also. So అట్లాంటి ప్రజలకి సేవ చేసే అవకాశం నాకు రావడం it's really my luck అని నేను చెప్పుకోవచ్చు. So as usual, law and order is the priority and crime prevention. ఎక్కడైతే crime ప్రివెంట్ చేయలేకున్నా మనం ఎంత చేసినా కూడా కొన్ని క్రైమ్స్ అనేవి జరుగుతూ ఉంటాయి. అట్లాంటి టైంలో సత్వరంగా స్పందించడం అది. అండ్ నార్మల్ పీపుల్ ఎటువంటి పలుకుబడి లేకుండా, ఎటువంటి రికమెండేషన్ లేకుండా కూడా పోలీస్ స్టేషన్కి వెళ్తే మనకు న్యాయం జరుగుతుంది, అది పోలీసుల పరిధిలో ఉంటే అన్న నమ్మకం. అలాగే మా సిపి గారి డైరెక్షన్లో ఇవన్నీ చేస్తామని చెప్తున్నాను.
మేడం, ఈ రౌడీ షీటర్లు కానీ అల్లరి మూకలు కానీ మీ ద్వారా ఇచ్చే ఒక మెసేజ్ ఏంటి మేడం? జనరలైజ్ అంటే యాజ్ యూజువల్ అనుకోండి, జనరలైజ్ మీరు వచ్చారు కాబట్టి మీరు వచ్చిన తర్వాత వాళ్ళకి ఇచ్చే మీ తరఫున మెసేజ్ ఏంటి?
మీరు చెప్తున్న అల్లరి మూకలు, ఈ రౌడీ షీటర్స్ అందరూ అట్లాంటి పనులన్నీ ఆపుకొని వాళ్ళ బిజినెస్ వాళ్ళు చూసుకుంటే వాళ్ళకి బాగుంటుంది, మిగతా ప్రజలకు కూడా బాగుంటుంది.
Okay, thank you.
Madam, madam, ఒకసారి మీరు మార్చండి మీ ఫోటో.
ఓకే.
దగ్గర.
సార్, కొద్ది పక్క సార్. ఓకే.
ఏ మీరు ఓకే అనకండి అయ్యా బాబు.
ఓకే అంటే ఫోటో అయిపోతాను, ఓకే అనేసి అయిపోతాను.
ఇంకా మీ అందరి సహకారంతో ఇవన్నీ ఇంకా మంచిగా will make this Visakhapatnam a better place to live. So మీ దగ్గర నుంచి ఫీడ్బ్యాక్ తీసుకోవడం జరుగుతుంది. ఇంకా we can, as I said, we can make this place a better place.
Mic down చేయమనవా Satya?
Madam, media
ma'am, mic కొంచెం డౌన్ చేయరా?
Madam, madam.
Mic కొంచెం డౌన్ చేయండి.
డౌన్. మీరు పేరు.
ఏంటండి?
ఫ్రెండ్లీ పోలీస్ అంటున్నారు కదా, కాస్త మీడియాకు కూడా మీరు కొంచెం ఏదైనా సమాచారం ఇవ్వడానికి.
Friendly police rather than I believe in response.